నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరిగిందని మంత్రి నారా లోకేష్ పునరుద్ఘాటించారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ కళ్యాణి అడిగిన ప్రశ్నకు మంత్రి లోకేష్ సమాధానమిచ్చారు. ఈ సందర్భంగా ఇరుపక్షాల మధ్య వాడి వేడిగా చర్చ సాగింది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదని వంద సార్లు చెబుతున్నా ప్రధాని ఏ కార్యక్రమం చేసినా ఏపీని దృష్టిలో పెట్టుకుని పనిచేస్తున్నారు. ప్రభుత్వం తరపున స్పష్టంగా చెప్పినా మీకు అర్థం కావట్లేదా? ప్రైవేటీకరణ జరగాలని వైసీపీ కోరుకున్నట్లుంటుంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాదని బీజేపీ, జనసేన, టీడీపీకి చాలా క్లారిటీ ఉంది. ఈ అంశంలో వైసీపీకి బొత్తిగా అవగాహన లేదు అని ధ్వజమెత్తారు.
స్టీల్ ప్లాంట్ కి సొంత ఖర్చు కేటాయించకపోతే మా ఎంపీల మద్దతు మేము వెనక్కి తీసుకుంటామని అల్టిమేటం ఇస్తే ఫలితం రాదా అధ్యక్ష? సెయిల్లో విలీనం చేయాలని కార్మికులు డిమాండ్ చేస్తున్నారు అధ్యక్ష. సెయిల్లో విలీనం చేయకపోతే ఎన్డీఏలో మేము భాగస్వాములుగా ఉండమని సంకేతాన్ని ఇస్తే ఫలితం రాకుండా ఉంటుందా నేను అడుగుతున్నాను అధ్యక్ష. ఫైనల్ గా మీకు ఒకటే చెప్తున్నాను అధ్యక్ష, ఎప్పటికైనా ఎప్పటికైనా కార్మికులతో ప్రభుత్వం మాట్లాడండి అధ్యక్ష, కేంద్రంతో ప్రకటన చేయించండి అధ్యక్ష. దయించి మా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా కాపాడండి అధ్యక్ష. Thank you so much.
ప్రైవేటీకరణ ఆగిందని మేడం గారే చెప్పారు. ఇప్పుడే స్టేట్మెంట్ చెప్పారు, ఆగిందని మేడం గారే చెప్తారు. మళ్ళీ ప్రైవేటీకరణ జరుగుతుంది అంటున్నారు. అమ్మా, మీకు క్లారిటీ ఉంది అసలు ఏం జరుగుతుందో? పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఇచ్చిన వాళ్ళు మీరు ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నిస్తారా? ఐదు సంవత్సరాలు మీరు పీకిందేంటి? మీరు పీకిందేంటి ఐదు సంవత్సరాలు? చెప్తా, మీరు పీకింది చెప్తా చెప్తా నేను. ఏంటండి మీ కెపాసిటీ అంటే forty eight percent forty eight percent ఇరవై ఐదు వేల కోట్లు అప్ప మీరు మాట్లాడతారు. డెబ్బై తొమ్మిది శాతం ఫార్టీ ఎయిట్ పర్సెంట్ కెపాసిటీ.
శాసనమండలిలో వైఎస్ఆర్సీపీ వాయిదా తీర్మానాన్ని మండలి చైర్మన్ తిరస్కరించారు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిల అంశంపై వైఎస్ఆర్సీపీ చర్చకు పట్టుబట్టింది. ఫీజు రీయింబర్స్మెంట్ పై మంత్రి నారా లోకేష్ వ్యాఖ్యలను ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ తీవ్రంగా ఖండించారు. మేం బకాయి పెట్టినట్లు లోకేష్ చేస్తున్న వ్యాఖ్యలు అవాస్తవమని బొత్స మండిపడ్డారు. ఈ క్రమంలో మంత్రి నారా లోకేష్ కు మండలి విపక్ష నేత బొత్స సత్యనారాయణ మధ్య వాగ్వివాదం జరిగింది. సభలో సీనియర్, జూనియర్ అనే తేడాలు ఉండవు. ఎవరైనా సభా మర్యాదలు పాటించాల్సిందే. కొన్ని పరుష పదాలు వాడకూడదు, కొన్ని నేర్చుకోండి. మంత్రి లోకేష్ చెప్పినట్లుగా మేం బకాయిలు పెట్టామన్నది అవాస్తవం. చర్చకు రండి, మేము సిద్ధంగా ఉన్నాం. సభను తప్పుదోవ పట్టించి ప్రజలను మభ్యపెడితే కుదరదు అని బొత్స ఆగ్రహం వ్యక్తం చేశారు.
I have right sir.
Please please please.
Sir, L A P గారు, ఎల్ఏపి గారు, I have right to answer.
No no no, అందరూ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి
L A P గారు మీరు చెప్తారండి, మీరు సమాధానం చెప్పాలా చెప్పకూడదు? హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ? How are you dictating terms to me boss?
sir. Sir కూర్చోండి.
Sir ఇది బాగాలేదు, మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయకూడదు.
ఇంక దీని దీని డిస్కషన్ లేదు దాని మీద.
బీఎస్సీకి రండి, బీఎస్సీలో తీసుకోండి.
ఇదంతా మీరు వస్తే మాట్లాడుకునేది తప్ప.
మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడిగితే ఎట్లా sir?
నా కూర్చోండి మంత్రి గారు, Please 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 కూర్చోండి.
Four thousand crores pending పెట్టారు. మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు.
మాట్లాడారు మంత్రి గారు. ఇక్కడ హౌస్లోకి వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి. ఆయన మాట్లాడిన మాటలు we are you talk, ఈ ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు. ఒకటి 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 రికార్డులో చూసుకోండి, రికార్డులో రికార్డులో ఏమి చూసుకోండి, ఒకటి నేర్చుకోండి, ఒకటి ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో, ఏ ఒక్క నిమిషం, ఒక సెకండ్ సార్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి సార్, కూర్చోండి. హలో
ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని, అవన్నీ వాస్తవ విరుద్ధం, అవన్నీ వాస్తవ విరుద్ధం. చర్చ పెట్టమండి, చర్చ పెట్టమండి, చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. అందుకే చర్చ పెట్టండి, చర్చలో మాట్లాడదాం. వాస్తవ విరుద్ధం మాటలు చెప్పి సభను తప్పుతో పట్టించడానికి, సభను తప్పుతో పట్టించి ప్రజలు మభ్యపెట్టడానికి దయచేసి మభ్యపెట్టారు.
ప్లీజ్ ప్లీజ్.
గుంటూరు తూర్పు నియోజకవర్గంలో కలరా, డయేరియా కేసులు నమోదు కావడంపై అధ్యయనం కొనసాగుతోంది. ఇందులో భాగంగా మంగళవారం collector Tamim Ansariya, M L A Mohammed Nazeer, commissioner Puli Srinivasulu cholera, diarrhoea ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు. జిల్లాలో ఇటీవల నమోదైన కలరా కేసులను దృష్టిలో ఉంచుకుని కలెక్టర్ ప్రగతి నగర్, రామిరెడ్డి తోట ప్రాంతాలను పరిశీలించారు. ఇప్పటి వరకు జిల్లాలో డయేరియా తొంభై నాలుగు కేసులు, అందులో మూడు కలరా కేసులు నమోదు కాగా అందరూ కోలుకుంటున్నారని చెప్పారు. వ్యాధులు ప్రబలి ప్రాంతాల్లో మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నామని తెలిపారు. ప్రగతి నగర్ లో రెండు కలరా, రామిరెడ్డి తోటలో ఒక కేసు నిర్ధారణ అయ్యానని ఆమె వెల్లడించారు. నెహ్రూ నగర్, రామిరెడ్డి తోటతో పాటు జిల్లా వ్యాప్తంగా గృహాల వారీగా యాభై ప్రత్యేక వైద్య బృందాలు సర్వే చేపట్టాయని అన్నారు. ట్రేస్ అండ్ ట్రీట్ విధానంలో కేసులను గుర్తించి తక్షణ చర్యలు తీసుకుంటామని ఆమె పేర్కొన్నారు.
ఉన్నాయి మేడం. యూపీసీ పెట్టిస్తాను. అదైతే నిన్న నైట్ అనేసరికి లాక్ చేసింది, అందుకని యూపీసీ.
వర్షం నీళ్ళు నార ఉంది దీంట్లో తీసేయమ్మా.
మీకు ముందు ఎప్పుడు వాంతులు విరేచనాలు ఏం లేదు కదా? ఆహా. ఎక్కడ ఉన్నారు? ఆ, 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 ఆహా. ఆ, ఆ. మీకు షుగర్ కానీ బీపీ కానీ
మూడు చూసింది సార్, మూడు ట్యాంకులు పెట్టాం సార్. కంచెని
నేనే ఇప్పుడు ఇప్పుడు యాజ్ ఇప్పుడు
గుంటూరులోని ప్రగతి నగర్ ప్రాంతంలో వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు షేక్ నూరి ఫాతిమా పర్యటించారు. కలరా, డయేరియా వ్యాధుల బారిన పడి ఇబ్బందులు పడుతున్న ప్రజలను పరామర్శించారు. పరిశుభ్రతపై ప్రత్యేక శ్రద్ధ వహించాలని, ప్రజలకు అవగాహన కల్పించాలని ఆమె కోరారు. ఈ సందర్భంగా స్థానిక యూపీహెచ్ఎస్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాధితులను కలిసి వారి ఆరోగ్య పరిస్థితి గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. అలాగే ప్రగతి నగర్ లో ప్రజలతో నేరుగా మాట్లాడి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ వ్యాధులు ప్రబలడానికి గల కారణాలు, తాగునీటి సమస్యలు వంటి వాటిపై ప్రజలతో చర్చించారు. ఈ కార్యక్రమంలో పలువురు పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎవరైనా వస్తున్నారమ్మా షీల్డ్ తీయటానికి, చేయటానికి, లేకపోతే మాట్లాడడానికి, చేయటానికి? ఫోటోలు దిగడానికి అయితేనా? ఇప్పుడు అక్కడ చేస్తున్నారు ఎందుకు?
అదంటే పొద్దున వీళ్ళు వచ్చి కదమ్మా, కొంచెం మనదాకా చెత్త మొత్తం అన్ని అక్కడే వేసేది మొత్తం. అది ఇక్కడనే కాదు, మన శుద్ధపాలు డొంక కాడ నుంచి.
నిన్న కమిషనర్, కలెక్టర్ గారు వచ్చారు పొద్దున్న. ఏమన్నారు?
అసలు ఏం మాట్లాడలా, ఎవరిని మాట్లాడలేదు, ఎవరు మాట్లాడలేదు. చూశారు, ఇదిగో పని చూశారు, ఆ చివరికి వచ్చారు, అటు తిరిగారు, మళ్ళీ
ఎవరికైనా ఏదైనా ఉందా? జాగ్రత్త, కాచి తాగండి నీళ్లు మాత్రం. ఆ?
వచ్చి నలుగురు వచ్చేవాళ్ళు.
అంకుల్ వచ్చి నీళ్లు కూడా చెకింగ్ చేసి మంచినీళ్ళు కాబెట్టుకుని తాగండమ్మా అని చెప్పి వెళ్ళారు. పది మాలకు వచ్చి సాయంత్రం పూట పంపులు వదిలిన కొత్తలో పాపం అన్ని ఆయన వచ్చి వివరంగా అన్ని తిరిగి కనుక్కొని వెళ్తారు.
ఉమ్. ఉమ్, ఉమ్. ఉమ్.
ఇప్పుడు మటుకు ఎవరు వస్తున్నారు, అవసరమైతే వస్తారు.
మాట్లాడేవాళ్ళు ఇప్పుడు ఎవరు మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఎవరు కలవట్లా మనకి, ఎవరు కలవట్లా.
ఉమ్.
ఇప్పుడు ఇటువైపు ఉంటే అటువైపు వాళ్ళకి చెడైనట్టుగా అట్లా అవుతున్నారు.
ఒక్కళ్ళు ఇద్దరే చూసేది ప్రయత్నం, ఎవరు పట్టించుకోవట్లే, ఎవరు చూడట్లే. వాళ్ళు కూడా వాళ్ళకే వాళ్ళ సొంత పెత్తనాలు చూసుకొని వస్తున్నారు. మన విషయాలు చూడట్ల, ప్రగతి గురించి ఎవరు.
మహాకవి గుర్రం జాషువా గుంటూరు జిల్లాలో జన్మించడం గర్వకారణమని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అన్నారు. జాషువా నూట ముప్పై జయంతి సందర్భంగా ప్రముఖ సాహితీవేత్త తెలకపల్లి రవికి ఈ నెల ఇరవై ఏడవ తేదీన జాషువా కవిత పురస్కారాన్ని అందిస్తున్నట్లు తెలిపారు. బ్రాడీపేట జాషువా విజ్ఞాన కేంద్రంలో ఈ కార్యక్రమం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్లను మంగళవారం జాషువా విజ్ఞాన కేంద్రంలో లక్ష్మణరావు, భావనారాయణ, అప్పారావు ఆవిష్కరించారు.
గుర్రం జాషువా సాహిత్యాన్ని ప్రచారం చేయటం కోసం విజ్ఞాన కేంద్రం అనేక కార్యక్రమాలు నిర్వహిస్తుంది. మొన్ననే విద్యార్థులకి జాషువా సాహిత్యం మీద ఉపన్యాస పోటీలు, అలాగే వ్యాసరచన పోటీలు నిర్వహించాం. దాంతోపాటుగా జాషువా పద్యాల్ని మన జిల్లాలో, ఇతర జిల్లాలో కూడా సామాన్య ప్రజానీకం విస్తృతంగా పాడుకుంటా ఉంటారు. అందుకోసం వారిని ఉద్దేశించి పద్య పఠన పోటీలు కూడా నిర్వహించాం. ఈ విధంగా జాషువా కృషిని విస్తృతంగా ప్రచారం చేయడానికి విజ్ఞాన కేంద్రం కృషి చేస్తుంది. ప్రతి సంవత్సరం కవితా పురస్కారం ఇస్తున్నాం. ఈ సంవత్సరం తెలకపల్లి రవి గారు మనందరికి జనరల్గా ఏంటంటే పాత్రికేయులుగా పరిచితులు, విశ్లేషకులుగా పరిచితులు. కానీ ఆయన సాహితీ విమర్శ మీద గ్రంథాలు రాశారు, అలాగే సొంతంగా కవిత్వం రాశారు. అనేక దాదాపు ఎనభై పుస్తకాలు ఆయన రచించారు. పాటలు రాస్తారు. అనేక రంగాల్లో పాత్రికేయుడిగా ఉన్నప్పుడు అనేక రంగాల్లో ఆయన కృషి చేశారు. జాషువా మీద ప్రత్యేకించి ఒక పద్యం పాట బాగా రాసి దాన్ని పాపులర్ చేశారు. ఆంధ్ర రాష్ట్రంలో అనేక మంది సంఘ సంస్కర్తలు వీళ్ళందరి మీద కృషి, వాళ్ళ కృషి మీద ఆయన పుస్తకాలు, పాటలు, నృత్య రూపకాలు కూడా తయారు చేసి సాహితీ రంగంలో విశేష కృషి చేస్తున్న సందర్భంగా ఆయనకి ఈ సంవత్సరం అవార్డు ఇవ్వాలని విజ్ఞాన కేంద్రం నిర్ణయించింది. అందుకని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కోసం నగరంలో ఉన్న, జిల్లాలో ఉన్న సాహితీవేత్తలు, ప్రజలు, విద్యావేత్తలు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
Guntur Mangalagiri road Shri Vasavi wholesale cloth merchant society ఆవరణంలో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నందు దేవి నవరాత్రుల సందర్భంగా సొసైటీ ప్రెసిడెంట్ సముద్రాల శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ దసరా నవరాత్రుల భాగంగా ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుంచి రెండు పది రెండు వేల ఇరవై ఐదు వరకు ప్రత్యేక పూజలతో అమ్మవారిని పూజిస్తూ ఉంటారు. ఈ రెండో రోజు శ్రీ గాయత్రీదేవి కుంకుమార్చన కార్యక్రమం జరిగిందని చెప్పారు. సాయంత్రం శ్రీ గాయత్రీదేవి అమ్మవారిని ప్రత్యేక అలంకరణతో చేసి ప్రత్యేకంగా పూజించడం జరుగుతుందని చెప్పారు. అమ్మవారిని ప్రతిరోజు ఒక్కొక్క అవతారాలతో దర్శనమిస్తూ ఉంటున్నారు. కనుక భక్తులందరూ పాల్గొని అమ్మవారిని దర్శించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి దీవెనలు పొందవలసిందిగా కోరారు. చివరి రోజున అమ్మవారి ప్రత్యేక అలంకరణతో దర్శనం ఇవ్వటం జరుగుతుందని, అనంతరం అన్నదాన కార్యక్రమం జరుగుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో Shri Vasavi wholesale cloth merchant society president Samudrala Srinivasarao, కార్యదర్శి పొలిశెట్టి మురళీకృష్ణ, కోశాధికారి Singamsetti Pichaiah, association president Chamarthi Gopalakrishna, society committee సభ్యులు మరియు అసోసియేషన్ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఒక్కరు కాకండి. వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి వాసవి మాతాకి, వాసవి మాతాకి. వాసవి మాతకు, వాసవి మాతకు, వాసవి మాతకు. Shri Vasavi wholesale cloth merchant society సభ్యులకు, కమిటీ సభ్యులకు, కస్టమర్లకు, గుమ్మస్తా సోదరులకు అందరికీ పేరు పేరున నమస్కారములు. ఈ మన వాసవి మార్కెట్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆ అమ్మవారి దేవాలయము ఏర్పాటు చేసి నాలుగో సంవత్సరం ఇది. ఆ నాలుగో సంవత్సరము దేవీ నవరాత్రి ఉత్సవములు ఘనముగా జరుపుకుంటున్నాము. ప్రతిరోజు కుంక పూజలు, ఆ ఉదయం ఉదయం సాయంత్రము ఆ ప్రసాదములు, సాయంత్రము తొమ్మిది గంటలకు తొమ్మిది తొమ్మిది టు తొమ్మిదిన్నర నుంచి ఆ దశావతారాలు ప్రతి ఒక్కరూ ఆ కుటుంబ సమేతంగా విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేసి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా అందరి కోరుతున్నాము. ఆ ఇది మన గుడి, మన గుడిని కాపాడుకొని ప్రతి ఒక్కరు రాజు వచ్చి మనం ఖర్చు పెట్టిన దానికి సక్సెస్ చేసుకోవాలని కోరిక. ఆ అందరు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వచ్చి అమ్మవారి ఉత్సవాలని ఆ ఈ రోజు నవరాత్రి ఉత్సవాలు బిగిన్ చేసి రెండో రోజు ఈ రోజు గాయత్రి అమ్మవారి అలంకారము ప్రతి ఒక్కరూ ఆ సాయంత్రం వచ్చి ఆ తీర్థ దర్శించి తీర్థ ప్రసాదం తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కార్మికుల సంక్షేమంపై ప్రస్తుత అసెంబ్లీ సమావేశాల్లో రాష్ట్ర ప్రభుత్వం స్పష్టమైన ప్రకటన చేయాలని భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పుప్పాల సత్యనారాయణ డిమాండ్ చేశారు. కొత్తపేట సిపి కార్యాలయంలో మంగళవారం ఆయన మీడియాతో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమాన్ని పూర్తిగా విస్మరించిందని చెప్పారు. అయితే అనంతరం అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం కూడా భవన నిర్మాణ కార్మికుల సమస్యల పట్ల ఏమాత్రం శ్రద్ధ చూపడం లేదన్నారు. సెస్ల రూపంలో వంద కోట్ల రూపాయలు కార్మిక శాఖకు వస్తున్నాయని చెప్పారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో భవన నిర్మాణ కార్మికుల సంక్షేమం కోసం సంక్షేమ బోర్డును వెంటనే పునరుద్ధరణ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో C M Chandrababu, deputy C M Pawan Kalyan నివాసాలను ముట్టడి చేస్తామని ఖాయమని ఆయన స్పష్టం చేశారు. ఏఐటీయూసీ నగర కార్యదర్శి రావుల అంజుబాబు మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వం కార్మికులను ఎన్నో వేధింపులకు గురి చేసిందని పేర్కొన్నారు. భవన నిర్మాణ కార్మికులకు పెండింగ్ లో ఉన్న నలభై మూడు వేల క్లెయిమ్లను క్లియర్ చేయాలని చెప్పారు. లేని పక్షంలో త్వరలో భవన నిర్మాణ కార్మికులను ఏకం చేసి ఉద్యమాలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
ఐటీసీ నగరాధ్యక్షుడు అంటే సరిపోయింది. అలా అది కాపీ.
రెండు వేల పంతొమ్మిది వరకు సంక్షేమ బోర్డు అమల్లో ఉండేది. ఆ అమల్లో ఉన్న సంక్షేమ బోర్డును జగన్ ప్రభుత్వం హయాంలో పన్నెండు పద్నాలుగు మరి జీవో నెంబర్ ద్వారా సంక్షేమ బోర్డును నిర్వీర్యం చేయడం జరిగింది. అయితే ఆ సంగతి తెలుసుకున్న చంద్రబాబు నాయుడు అట్లాగే పవన్ కళ్యాణ్ కూడా మేము అధికారంలోకి వస్తే సంక్షేమ బోర్డు ప్రవేశపెడతాం, దాంతోపాటు ఏవైతే పెండింగ్లో ఉన్న క్లెయిమ్లు ఉన్నాయో ఆ క్లెయిములకు నిధులు మంజూరు చేస్తామని చెప్పారు. మరి ఈ భవన నిర్మాణ కార్మికులు మొత్తం కూడా మరి వారు ఇచ్చిన మాటను నమ్మారు, మేనిఫెస్టోలో కూడా పెట్టారు కాబట్టి ఓటు వేయడం జరిగింది. గద్దెనెక్కి పదహారు నెలలు అవుతుంది, ఇంతవరకు సంక్షేమ బోర్డు ఊసి ఎత్తకపోవటం అత్యంత బాధాకరం. దాంతోపాటు ఇప్పుడు అసెంబ్లీ కార్యక్రమాలు ఏవైతే జరుగుతూ ఉన్నాయో ఈ అసెంబ్లీలో వాళ్ళు ప్రకటిస్తారని చెప్పి ఆశతో ఉన్నాం. అసెంబ్లీ కానీ ప్రకటించిన పక్షంలో మరి రానున్న రోజుల్లో అవసరమైతే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు, అలాగే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇల్లు కూడా ముట్టడించడం జరుగుతుంది. ఎందుకంటే ఈ ఏదైతే భవన నిర్మాణ సంక్షేమ బోర్డు ఉందో ఆ సంక్షేమ బోర్డుకి ప్రభుత్వ నిధులు ఇవ్వక్కర్లేదు, వాళ్ళ ఖజానా డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఈ కార్మికులకి ఇచ్చే డబ్బులు మొత్తం కూడా సంక్షేమ బోర్డుకు మరి ఏదైతే మరి సెస్ ఉందో ఆ సెస్ ద్వారా వసూలు చేస్తూ ఉంటారు. కోట్ల రూపాయలు మరి ప్రభుత్వ ఖజానాలో సెస్ రూపేణా మురుగుతూ ఉన్నాయి. ఆ డబ్బులే ఈ కార్మికులకి ఇవ్వాల్సిన అవసరం ఉంది.
కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ప్రవేశపెట్టిన భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని రాష్ట్రంలోని గత చంద్రబాబు నాయుడు ఒక సంవత్సరం, తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాలు, మొత్తం ఆరు సంవత్సరాలు కలిపి సంక్షేమ బోర్డులోని నిధుల్ని వాళ్ళ స్వ స్వప్రయోజనం కోసం వినియోగించుకోవటం జరుగుతుంది. ఇప్పటికైనా కొత్తగా వచ్చిన కూటమి ప్రభుత్వం ఏదైతే పెండింగ్ ఉందో నలభై మూడు వేల పెండింగ్ క్లెయిమ్స్ ని వెంటనే పరిష్కరించాలని, అలాగే భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని పునఃప్రారంభించాలని ఏఐటియుసిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఏదైతే భవన నిర్మాణ కార్మికులకి కోటి రూపాయలు ప్రకటించిన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఇంతవరకు ఆ కోటి రూపాయలు ఏమైందో, ఆ భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుని ఎందుకు ప్రవేశపెట్టట్లేదో.
నిరుద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడించి నిరసన వ్యక్తం చేశారు. గతంలో కుటుంబ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించిన విధంగా ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని ఫెడరేషన్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ వలీ, అధ్యక్షుడు జంగాల చైతన్య డిమాండ్ చేశారు. నారా లోకేష్ పాదయాత్రలో ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేరలేదని వారు వెల్లడించారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించిన పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అదేవిధంగా విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణ చేస్తుంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ నిద్రమత్తులో ఉన్నారని ఘాటు విమర్శలు చేశారు.
గతంలో యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు ఇచ్చిన హామీ మేరకు ప్రతి ప్రతి జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పారు. అదేవిధంగా నిరుద్యోగ భృతి విడుదల చేస్తామన్నారు. ఆ యొక్క హామీని మీరు అమలు చేయాలని కోరుతూ అఖిల భారతీయ యువజన సమాఖ్య రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టర్ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే గుంటూరులో కూడా ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే గతంలో లోకేష్ గారు జనవరిలో మేము అధికారంలోకి వచ్చిన వెంటనే జాబ్ క్యాలెండర్ పేరుతో రెండు లక్షల ముప్పై ఐదు వేల ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాల్ని భర్తీ చేస్తామన్నారు. ఎక్కడ భర్తీ చేశామని మేము అడుగుతా ఉన్నాము. నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు ఇస్తామన్నారు. ఎవరికి ఇచ్చారని అడుగుతా ఉన్నాము. జాబ్స్ ఇచ్చుకున్నారు, ఎవరికి ఇచ్చుకున్నారు? నీ చుట్టుపక్కల ఉన్న నాయకులందరికీ కార్పొరేషన్లు, డైరెక్టర్లు, అదే విధంగా కేబినెట్ హోదాలో ఇచ్చుకున్నారు. అదే తీసేయడం ఇదేం నీతి అని అడుగుతా ఉన్నాము. మరోవైపు పవన్ కళ్యాణ్ గారు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ఆనాడు విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. ఇరవై ఐదు మంది వైసీపీ ఎంపీలు మీ రక్తం కాగడం లేదా, కొంచెమైనా కారం పూసుకోమని చెప్పావు. మరి ఈనాడు అధికారంలో ఉన్నారు, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, దాని గురించి మాట్లాడు, వదిలేద్దాం అనుకుందాము. నీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పీపీపీ ఫోర్ పద్ధతిలో మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేస్తా ఉంటే మరి ఇప్పుడు నీ రక్తం ఎందుకు సలసల కాగడం లేదు? కారం దొరకడం లేదా ఈ యొక్క రాష్ట్రంలో? కాబట్టి నీవే ప్రశ్నించుకోవాలి. ప్రశ్నిస్తాను. ముప్పై వేల మహిళలు తప్పిపోయారు, నా దగ్గర ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉందని చెప్పారు. నీ
అధికారంలోకి రాకముందు యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇప్పుడున్న అప్పుడున్న ప్రభుత్వం భర్తీ చేయలేదు. మేము అధికారంలో రాగానే రెండు లక్షల ముప్పై ఐదు వేల ఉద్యోగాలు భర్తీ చేసిందే కాకుండా కొత్తగా ఉద్యోగాలు సృష్టిస్తామని, బాబు రావాలి జాబు వచ్చింది అని అసలు పెద్ద పెద్ద పోస్టర్లు వేసుకొని గవర్నమెంట్ అధికారంలో రావడం జరిగింది. అధికారంలోకి వచ్చాక పాపం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వాళ్ళ కొడుకు ఉద్యోగం ఇప్పించుకున్నారులే కానీ ఆయనకు ఓటేసి గెలిపించిన యువత ఒక్కరికి కూడా ఒక ఉద్యోగం వచ్చే పరిస్థితి కూడా ఈ రాష్ట్రంలో లేదని అఖిల భారతీయ జన సమాఖ్యగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. లేని పక్షంలో అన్ని విద్యార్థి యువజన సంఘాలను కలుపుకొని అసెంబ్లీని ముట్టడించిందే కాకుండా మీ ఇళ్ళ సైతం కూడా వస్తామని అఖిల భారతీయ జన సమాఖ్యగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే తక్షణమే మీరు ఏదైతే పొందుపరిచారో మీ మేనిఫెస్టోలో నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు తక్షణమే గనక మీరు గనక ఇవ్వకపోతే ఈ రాష్ట్రంలో ఉన్న యువత ఒక బాధకి మీరు గురవక తప్పదని.